T S double నైన్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా మోసపూరిత ప్రకటనలతో మహిళలను మోసం చేసిన JLM షాపింగ్ మాల్పై చీటింగ్ కేసు నమోదు చేయాలని తీన్మార్ మల్లన్న టీం వికారాబాద్ జిల్లా అధ్యక్షుడు గణపురం శ్రీనివాస్ డిమాండ్ చేశారు. షాపింగ్ మాల్పై చర్యలు తీసుకోవాలని కోరుతూ జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, మున్సిపల్ కమిషనర్కు ఆయన వినతి పత్రం అందజేశారు. తొమ్మిది రూపాయలకే చీర అంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేసి కొందరికి మాత్రమే చీరలు ఇచ్చారని, తమ రోజువారీ పనులు వదులుకొని ఉదయం నుండి సాయంత్రం వరకు ఎండలో పడిగాపులు కాసిన మహిళలకు నిరాశ ఎదురైందని అన్నారు. షాపింగ్ మాల్ ముందు రోడ్డుపై వాహనాలు పార్కు చేయడంతో ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతున్నాయని, షాపింగ్ మాల్ నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని కోరారు.
ఈ నెల ఏప్రిల్ నాలుగవ తారీఖున వికారాబాద్ లోపల మరి JLM షాపింగ్ మాల్ ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క జేఎంఎల్ JLM షాపింగ్ మాల్ ప్రారంభించే కంటే ఒక ఇరవై రోజులు ముప్పై రోజుల ముందే మోసపూరిత ప్రకటనలతోటి ప్రజలను మభ్యపెట్టి వాళ్ళు మోసం చేయడం జరిగింది. వికారాబాద్ జిల్లా లోపల మరియు వికారాబాద్ పట్టణం లోపల కాన్స్టిట్యున్సీ వైజ్ మొత్తం మీద మరి వివిధ ప్రాంతాల నుంచి మరి JLM వాళ్ళు ప్రకటనలతోటి మోసంతో తొమ్మిది రూపాయలకే చీరనిస్తామని చెప్పేసి వాళ్ళు ప్రకటించడంతో ప్రజలు నిజంగానే చీర ఇస్తారని చెప్పేసి మరి ప్రారంభం రోజున ప్రజలందరూ రావడం, మరి సుమారు ఒక కిలోమీటర్ మేర ప్రజలు మరి బారులు తీరడం జరిగింది. కాబట్టి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, గతం లోపల ఏం జరిగిందో కానీ మరి పోలీసు వాళ్ళ విధంగా చీరలు మేము ఇప్పిస్తాం దగ్గర ఉండని చెప్పి చెప్పడం ఇది దారుణం. దాంతోపాటు మరి వాళ్ళను మో ప్రజలను మోసం చేసినటువంటి యాజమాన్యం పైన JLM షాపింగ్ మాల్ యాజమాన్యం పైన చర్యలు తీసుకోవాలి. దాంతోపాటు ప్రధాన సమస్య ఇంకోటి ఏంటంటే ఆ యొక్క రహదారి గుండా ఏదైతే మరి ప్రధాన రహదారి అది ఆ రహదారి పైన మరి విచ్చలవిడిగా పార్కింగ్ చేయడం జరుగుతూ ఉంది షాపింగ్ మాల్ ముందట. మరి దాన్ని గిడంగా మరి JLM షాపింగ్ మాల్ పూర్తి యాజమాన్యమే బాధ్యత వహించవలసి ఉంటుంది. కాబట్టి మరి దాని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా పోలీసు వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈరోజు మరి JLM షాపింగ్ మాల్ పైన మరి వికారాబాద్ జిల్లా ఎస్పీ గారికి మరియు ఆ యొక్క ఆ యొక్క కార్యాలయం లోపల మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి దాంతోపాటు వికారాబాద్ జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు మాట్లాడుతూ సంబంధిత అధికారులకు దీన్ని ఫార్వర్డ్ చేస్తాం, మా పరిధి కాదని చెప్పేసి మరి తను ఫార్వర్డ్ చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి నిజంగా మరి ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా JLM షాపింగ్ మాల్ యాజమాన్యం పైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే తొమ్మిది రూపాయల చీర ఇస్తే నిజంగా వస్తుందని చెప్పేసి వాళ్ళు మభ్య మభ్యపడి వాళ్ళు నిజంగా కూలీ పనులు బంద్ చేసుకున్నారు. కూలీ పనులు బంద్ చేసుకొని వాళ్ళకి వచ్చేటటువంటి రెండు వందల యాభై రూపాయలు అమ్మిపోతే రెండు వందల యాభై వస్తాయి, లేక మరి కూలీ పోతే ఐదు వందలు వచ్చే పరిస్థితి ఉంది. మరి నిజంగా వాళ్ళు వస్తుందని చెప్పేసి ఎంత బాగుంటుందో చీర అని చెప్పేసి వాళ్ళు కళ్ళగన్నారు, కళ్ళగని మోసపోయారు. కాబట్టి ఈ యొక్క షాపింగ్ మాల్ పైన మరి చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి, మరి చీటింగ్ కేసు నమోదు చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
మళ్ళీ అందరికి అందరికి.